హాయ్ ఫ్రెండ్స్, హలో అండి, welcome to our channel. వస్తుందా? టూ ఫిఫ్టీ కలెక్షన్తో ముందుకు వచ్చేసానండి. ఆన్ చేసిన వీడియో
ఆన్ చేసిన ఆన్.
చూడండి, ఒక టూ ఫిఫ్టీ రేంజ్లో అండి. శారీ ఎంత బాగుందో చూడండి ఒకసారి. చూస్తుంటే చాలా బాగా అనిపిస్తుంది. సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఒక్క శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను నేను లాస్ట్లో. దీనిలో అయితే కవర్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, కొన్ని చూపిస్తాను. ఎక్కువైతే లేవండి, ఓన్లీ ఫైవ్ సిక్స్ పీసెస్ అండి ఓన్లీనా, ఓకేనా? వెళ్ళిపోయినాయి అన్నీ, ఓన్లీ ఫైవ్ సిక్స్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. మంచి మంచి కలర్స్ అండి. అబ్బా రామా గ్రీన్ ఎంత బాగున్నాయి ఈ కలర్స్ అసలుకి. చూడండి ఎంత బాగున్నాయి కలర్ కాంబినేషన్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. మంచి గ్రీన్ కలర్ అండి. బ్లౌజ్ కూడా రన్నింగ్లోనే వస్తుందండి. ఇది ఒక మంచి పింక్ శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ ఆల్ కలర్స్ ఇక్కడ ఈ ఆల్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి ప్రజెంట్ మన దగ్గర. ఈ శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు టూ ఫిఫ్టీలో కూడా అసలు ఇంత మంచి శారీస్ రావడం అనేది అసలు రేర్ అండి. ఎంత బాగుందో శారీ చూస్తుంటే, చాలా అంటే చాలా బాగుంది. మనకైతే శారీ అయితే మొత్తం వచ్చేసి ఇలా వస్తుందండి. బ్లౌజ్ కూడా ఇక్కడ లోపల ఉంటుందండి. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుందండి, లోపల ఉంది, ఓకేనా? ఎవరికైనా నచ్చితే కనుక ఆర్డర్ చేసుకోండి. మన నెంబర్ వచ్చేసి eight nine double seven five two zero one five four. ఏంటంటే నేను నా నెంబర్ని వచ్చేసి ఓన్లీ చెప్తున్నాను అంతే. ఇదే ఎవరికైనా కావాలంటే నా నెంబర్ నోట్ చేసుకోండి అంతేగా. స్క్రీన్ పైన మాత్రం నా నెంబర్ని ఇవ్వట్లేదు, ఎందుకంటే ఫ్రాడ్స్ అలా జరుగుతూ ఉంటాయి కాబట్టి నేనైతే నా నెంబర్ని స్క్రీన్ పైన పెట్టట్లేదండి. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? మంచి మంచి కలర్స్ అండి దీనిలో అయితే ఎంత బాగున్నాయి చూడండి. అసలు కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఎవరికైనా కావాలంటే కనుక ఆర్డర్ చేసుకోండి. బాయ్ అండి.
ఆఫ్ చేయి.